హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ మిల్ మేకర్ బిర్యానీ అండి. ఈ మిల్ మేకర్ బిర్యానీని లంచ్ బాక్స్లోకి చేసి పెడితే చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ మిల్ మేకర్ క బిర్యానీకి ఏ రకమైన కర్రీలు కూడా అవసరం లేదండి. కొద్దిగా రైతా చేసుకుంటే సరిపోతుంది. ఈ వన్ పార్ట్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. లంచ్ బాక్స్కే కాదండి, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ లేదంటే నాన్ వెజ్ కర్రీస్ వండనప్పుడు కూడా ఇలాంటి మిల్ మేకర్ బిర్యానీ రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ దాకా బియ్యాన్ని అందులోకి యాడ్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు ఈ బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక ఈ బియ్యంలోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక అర లీటర్ దాకా వాటర్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇవి రోలింగ్ బాయిలింగ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కప్పు దాకా మిల్ మేకర్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ మిల్ మేకర్ని యాడ్ చేసుకున్నాక కొద్దిసేపు ఇలా బాగా కలిపేసుకొని ఈ నీళ్ళు ఆరేదాకా పక్కన పెట్టుకోండి. మీకు టైం సేవ్ కావాలంటే ఈ వాటర్ని డ్రైన్ చేసేసుకొని ఇందులోకి చల్లటి నీళ్ళని వాటర్ని యాడ్ చేసేసుకొని ఈ మిల్ మేకర్ని ఇలా పిండుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ వాటర్ అంతా తీసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి హోల్ గ్రామ్ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, కొద్దిగా యాలక్కులు, అలాగే దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు దాకా యాడ్ చేసుకున్నాను. ఇందులోకి అరకప్పు దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం నీళ్ళలో వేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్, కొద్దిగా పావు టీ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ దాకా బిర్యానీ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా కారం, రుచికి సరిపడా ఉప్పు, వీటన్నిటిని యాడ్ చేసుకొని ఇలా బాగా ఈ మిల్ మేకర్కి ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల దాకా వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రెండో గ్లాస్ నీళ్ళని కొద్దిగా తగ్గించి వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ నీటిని మరగనిద్దాం. ఇప్పుడు ఒక అరకప్పు దాకా ఉల్లిపాయలు తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా పెరుగు, కొద్దిగా కరి కొత్తిమీర, అలాగే రుచికి సరిపడే ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా రైతాని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నీళ్ళు మరిగిపోయినాయండి, మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకు, ఒక పిడికెడంతా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని ఇలా యాడ్ చేసుకోండి. ఇందులోకి వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక గరిట తీసుకొని బాగా ఇలా ఒకసారి కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా బాగా ఉడకనివ్వండి. మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక తీసి చూస్తాం. ఇందులో కొద్దిగా వాటర్ ఉన్నాయండి. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయి రైస్ అంతా బాగా మగ్గేలాగా ఇంకో టూ మినిట్స్ దాకా మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి, టూ మినిట్స్ తర్వాత వాటర్ అంతా పోయి మనకి ఈ బియ్యం అనేవి బాగా అన్నం ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మనకి ఇక్కడ మిల్ మేకర్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఈజీగా సింపుల్గా వన్ పాట్ రైస్ లాగా రెడీ చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైము ఏ హడావుడి లేకుండా ఇలా రెడీ చేసేసుకోండి. Thank you for watching my channel. Please subscribe చేయండి.